ओम शुभंकरये नमः आदित्याय च सोमाय मंगलाय बुधाय च गुरु शुक्रः राहवे केतवे नमः गुरु ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमःAspNet श्री गुरु चरणारविंदाभ्यां नमः श्री श्री श्री, श्री गणपति सच्चिदानंद सद्गुरुभ्यो नमो नमः మాసాంతములో పెట్టుబడులు కలిసి వస్తాయి అలాగే ప్రతి విషయాన్ని మరొకసారి చెప్తున్నాను ఇది మీరు ఈ నెలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి ఆలోచనతో నిర్ణయాలను తీసుకోండి తొందరపాటుతో నిర్ణయాలు పనికిరావు కోపాన్ని తగ్గించుకోండి చిదానందముగా ఉండండి వేద విద్యార్థులకి మీ సంపాదనలో కొంత భాగాన్ని ఖర్చు పెట్టండి ఒక విద్యార్థికి పరిపూర్ణమైనటువంటి వేదాభ్యాసాన్ని మీరు చదివించగలిగితే మీ వంశము వృద్ధి చెందుతుంది అపారమైనటువంటి కరుణ అది వాళ్ళు చదువుకోలేక కాదు వాళ్ళకి చెప్పే ఉపాధ్యాయులకి జీతం కాదు కానీ మనమే కనుక్కుని మనము వెళ్ళి ఆ పాఠశాలలో ఒక్క విద్యార్థికి ఏం ఖర్చు అవుతుందండి హాస్టల్ అంతా కూడా ఖర్చు అవుతుంది నెలకి రెండు మూడు వేలు పెడితే చాలు నెలకి రెండు మూడు వేలు పెడితే ఒక విద్యార్థికి ఎక్కువ అప్పుడప్పుడు వచ్చి వాడు చదివేటువంటి ఆ మంత్రాలను మీరు ఇచ్చారు అన్న విషయం అతనికి తెలియకూడదు అదే ఇందాక చెప్పింది మనము సేవ చేశామని తెలియకుండా చేయండి గుప్త సేవ చేయండి అపారమైనటువంటి కరుణని పొందుతారు ఈ మాసంలో ఎన్నో లాభాలని పొందవచ్చు విదేశీయస్తులు తస్మాత్తు జాగ్రత్తగా ఉండండి ఖరీదైన వాటిని ఖరీదైనటువంటి వస్తువులని ఖరీదైనటువంటి ఇళ్ళని తొందరపాటుతో ఈ మాసంలో కొనవద్దు అక్కడ కొంచెం ఆగండి కొంత ప్రమాదం ఉంటుంది గోచారమురిత్య గ్రహస్థితుల రీత్యా బాగుంటే పర్వాలేదు గోచారమురిత్య ఒక గురువుని ఎంచుకోండి గురు శుశ్రూష చేయండి గురువుతో మమేకముగా ఉంటూ మీ యొక్క జీవనాన్ని గడపండి తద్వారా గురువు యొక్క అనుగ్రహము మీ కుటుంబం మీద ఉంటుంది సంపద వృద్ధి చెందుతుంది శాంతాన్ని మీరు పొందగలుగుతారు విద్యార్థిని చదివించినట్లయితే గోసేవ చేయండి అన్నదానము చేయండి వేద విద్యార్థులను చదివించండి తప్పనిసరిగా ఈ సార్వత్రిక ఎన్నికలలో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తమ ఓటు హక్కుని వినియోగించుకోండి మంచి వ్యక్తికి మాత్రమే ఓటు వేయండి ఓం శుభంకర్యే నమ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చురుశుక్రహ రాహవే కేతవే నమ గురు బ్రహ్మా గురుష్ణు గురువోమహేశ్వర గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ అస్పత్ శ్రీ గురు చరణార్విందాభ్యా నమ శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమ వైశాఖ మాసములో మరొక విశేషమైనటువంటి పర్వదినం కూడా మనకి ఉన్నది అది వైశాఖ పౌర్ణిమ ఇది మనకి మే ఇరవై మూడో తారీఖు గురువారం రోజున విశాఖ నక్షత్రంతో కూడుకుని వచ్చింది వైశాఖ మాసం కాబట్టి విశాఖ నక్షత్రము రాత్రి కాలము సమయంలో పౌర్ణమిని మనం చేసుకుంటాం అదే వైశాఖ పౌర్ణిమ ఈ విశాఖ పౌర్ణిమ మనకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుంది విశాఖ నక్షత్రములో చాలా విశేషమున్నది అలాగే ఈ యొక్క మేషాది మేన పర్యంతము ద్వాదశ రాశుల వారు గురువు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఇది ఒక సదవకాశం చాలామంది గురువు కరెక్ట్గా కనుక వాళ్ళ జాతకంలో ఉంటే భాగ్యమైనటువంటి యోగాలను పొందుతారు పిల్లలకి గురుబలం అవసరం అంటే ఉపాధ్యాయుడు చెప్పింది మేధశక్తి కట్టడానికి గురువారముతో కూడుకున్నటువంటి పౌర్ణిమ పైగా విశాఖ నక్షత్రం ఇవంతా చాలా విశేషముగా వచ్చేటువంటి సమయాన్ని ఈ సమయంలో దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివిన అలాగే గురు దత్తాత్రేయుల వారిని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ స్తోత్రం చేసిన పఠనము చేసిన సత్ఫలితాలనే పొందుతాం అలాగే మన పిల్లలని ఈ యొక్క మే ఇరవై మూడు గురువారం రోజున దత్తదేవాలయాలకు తీసుకువెళ్ళి ప్రదక్షిణ చేయించండి బుద్ధి బలము పెరుగుతుంది శనగలని ఉడకపెట్టి కించిత్ అంటే ఒక చిటికడ ఉప్పు వేసి బాగా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత వాటిని ఆవుకు పెట్టండి చిన్న బెల్లం ముక్క వేసి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు వైశాఖ పౌర్ణమి చాలా విశేషం అందున గురువారం చాలా విశేషం పిల్లల చేత ఈ ప్రక్రియ చేయించినట్లయితే పిల్లలకి బుద్ధి బలము పెరుగుతుంది అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క పర్వదినాలలో మనము వైశాఖ పర్వ పౌర్ణమిని పెట్టుకోవటం దాంట్లో గురువుని మనము అనుష్ఠానం చేయటం చాలా మంచిది అదేవిధంగా ఆవు నేతితో దీపారాధన చేస్తే ఆ రోజున చాలా విశేషమైనటువంటి ఫలితం ఎవరైతే ఉద్యోగస్తులు వ్యాపారవేత్తలు ఉన్నారో అటువంటి వారు మేషాది మేన పర్యంతం అన్ని రాసుల వారు చేయొచ్చు ఈ వారే చేయాలి ఈ సమయంలోనే చేయాలి ఈ గడియలోనే దీపం పెట్టాలి ఇటుపక్కే దీపం పెట్టాలని లేదు మంచి సమయం చూసుకోండి రాహుకాలాలు దుర్ముహూర్తాలు లేకుండా ఉదయాన్నే పెట్టండి గురువారం కాబట్టి గురుహోర ఉంటుంది ఆ హోరలో చక్కగా ఉదయం ఆరు టూ ఏడు మధ్య లోపల దీపం పెట్టుకోండి చక్కగా దీపానికి నమస్కారం చేసుకోండి ఓ గురు ఓ గురు ఆత్మ నీ యొక్క అనుగ్రహం నాకు కలగని బృహస్పతి గ్రహాలకి అధిపతి అటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందవచ్చు ఆ అనుగ్రహం ఉందంటే రాజయోగం మనకి ఉన్నట్టే ప్రతి ఒక్కరూ ఆడవారు కానీ మగవాళ్ళు కానీ వ్యాపారవేత్తలు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవ్వరమైనా చేయొచ్చు అప్రశాంతంగా ఉన్న ప్రశాంతంగా ఉన్న ఆరోగ్యంగా ఉన్న బాధలు లేకపోయినా బాధలు ఉన్నా ఇది మన నియమం వైశాఖ పౌర్ణమి రోజున ఆవు నేతితో దీపారాధన చేయటము చాలా విశేషం కొంతమంది అయితే కొన్ని కొన్ని రాష్ట్రాలలో కంచులో వెలిగించినటువంటి ఆవునేతి దీపాన్ని బ్రాహ్మణికి దానం చేస్తూ ఉంటారు పసుపు కలర్ వస్త్రాన్ని దానం చేస్తూ ఉంటారు వైశాఖ పౌర్ణమికి గురువు అనుగ్రహం పొందటానికి వైశాఖ పౌర్ణమి చాలా విశేషం అందునా గురువారం వచ్చింది కాబట్టి మన పిల్లలకి చక్కటి విద్యావంతులు అవటానికి బుద్ధి చైతన్యం పొందటానికి ఈ యొక్క ప్రక్రియ చాలా ఉపయుక్తం అవుతుంది మీ అందరికీ